మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. రంపచోడవరం మా నియోజకవర్గ ప్రజల ఆదరాభిమానాలతో వాళ్ళందరితో కలిసి వచ్చి భారీ ఎత్తున ఇది జనమ జన సముద్ర సముద్రం అన్న విధంగా మా నాయకులంతా కూడా తరలి వచ్చి వాళ్ళ సమక్షంలో ఈరోజు నేను ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రంపచోడవరం అనేది కంచుకోట లాంటిది. ఇక్కడ చా ఇక్కడ మొత్తం వైఎస్ఆర్ పార్టీ గతంలో ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు జగనన్న మా ప్రాంతాన్ని గత నలభై యాభై ఏళ్ళుగా లేనటువంటి అభివృద్ధి, మా గిరిజనుల నమ్మకాన్ని నిలబెట్టుకుంటారని ఏదైతే ఇక్కడ గిరిజన ప్రజలు విశ్వసించి ఉన్నారో జగనన్న వారి అంచనాలను అందుకునే విధంగా కేవలం ఆ గిరిజన ప్రాంతమే కాకుండా రాష్ట్రం మొత్తం ఏ విధంగా జగనన్న పరిపాలన చేశారో ఐదు సంవత్సరాలు చూసిన తర్వాత మళ్ళీ ఈరోజు జగనన్న ప్రభుత్వమే కావాలని జనం ఎంత జన సముద్రం ఎలా తరలి వస్తుందో అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఈరోజు వారందరి సమక్షంలో మరొకసారి నేను ఇక్కడ నామినేషన్ వేశాను. మా ప్రజలందరూ కూడా ఇక్కడ వైఎస్ఆర్ పార్టీకి భారీ భారీ మెజారిటీ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు ఏదైనా సరే మన ప్రభుత్వం ఏం చేసింది అనేది మనం తెలుసుకోవాలంటే అది మనం చెప్పుకునే అవసరం లేదు, ప్రజలు తెలుస్తారు. ఈరోజు ఐదు సంవత్సరాల తర్వాత వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఎలా ఉందో రేపు ప్రజాకోర్టులో తేలుతుంది. ఈరోజు కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, గతంలో ఇక్కడ ఎమ్మెల్యేలుగా చేసి ముఖ్యమంత్రులుగా చేసి ఆ పార్టీకి సంబంధించిన పదవులు చేసి కనీసం గిరిజన ప్రాంతాల మారుమూల ప్రాంతాలకు మంచినీళ్ళు లేకుండా, గిరిజనులకి కొండపోటు పట్టాలు ఇవ్వకుండా, గిరిజనులకి ఎటువంటి అభివృద్ధి సంక్షేమం లేకుండా ఉండి వాళ్ళు ఈరోజు మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు. దమ్ముంటే ప్రజాకోర్టులోకి వచ్చారు కదా, వచ్చారు ప్రజల మధ్యలోకి ఆదరాభిమానాలు కొనుగొని ప్రజాకోర్టులో తేల్చుకునే విధంగా ప్రజల్లో కష్టపడాలి తప్ప ఎవరినో నిందించేసి ఒక మనిషిని వంద సార్లు ఏదో అంటే జరిగిపోద్దని అనుకోవడం చాలా మూర్ఖత్వం అండి. ఈరోజు రాజకీయం అంటే చాలా ఎలా ఎలా ప్రవర్తిస్తున్నారంటే ఒక మనిషిని మాట్లాడేస్తే రాజకీయం అయిపోద్ది అనుకుంటున్నారో కాదు. మన రాజకీయం ఏంటనేది, మన భవిష్యత్తు ఏంటనేది నిర్ణయించాల్సింది ప్రజలు, ప్రజా కోర్టులో తేల్చుకోవాలి వాళ్ళు. ఈరోజు మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ పార్టీ పార్టీ వేసినటువంటి నామినేషన్ కార్యక్రమం చూశారు, వాళ్ళే చెప్తా ఉన్నారు ఇది నామినేషనా లేకపోతే వైఎస్ఆర్ పార్టీ విజయోత్సవ సభ అని చెప్పేసి వాళ్ళే చెప్తా ఉన్నారు. ఆ రకంగా వాళ్ళు ఏమైనా ఉంటే చేసుకోవాలి అంతే తప్ప కానీ మరొకరిని ఆడిపోసుకొని పరిస్థితులు అయితే ఉండకూడదు. ఈరోజు నేను కాన్ఫిడెంట్గా చెప్తా ఉన్నాము, మా వాళ్ళైతే మెజారిటీ కూడా చెప్తా ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో మొట్టమొదటిసారి జగనన్నకు రంపచోడవరం నుంచి తొలి విజయాన్ని ఇవ్వబోతా ఉన్నాం.
ఈవేళ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ధనలక్ష్మి గారు నామినేషన్కి జనం అశేషంగా తరలి వచ్చారు రంపచోడవరం నియోజకవర్గంలో. ఈ రంపచోడవరం చరిత్రలో ఎంతోమంది నామినేషన్ ఇప్పటి వరకు ఎన్నో ఏళ్ళ తరబడి చాలామంది ఎమ్మెల్యేగా గెలుపొందారు. కానీ ఈవేళ నామినేషన్కి ధనలక్ష్మి గారి నామినేషన్కి వచ్చిన జనం ఈ రంపచోడవరం చరిత్రలోనే ఎప్పుడు కూడా ఏ ఎమ్మెల్యేకి కూడా ఇంత జనం రాలే. ఈవేళ ఎందుకు వచ్చారంటే ధనలక్ష్మి గారిని స్వయంగా వాళ్ళందరూ కూడా ధనలక్ష్మి గారు అడుగులు అడిగేసి ధనలక్ష్మి గారిని ఆశీర్వదించి నామినేషన్కి మేము వాళ్ళందరూ కూడా కథం తొక్కారు. వేలాది మంది జన సముద్రంలాగా రంపచోడవరం అంతా మారింది.
ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కానీ, గడిచిన ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా నాయకుడు మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పదకొండు మండలాల రంపచోడవరం నియోజకవర్గంలో ప్రజలకి కేవలం డీబీటీ ద్వారా సుమారుగా పదిహేను వందల కోట్ల రూపాయలు యొక్క రంపచోడవరం నియోజకవర్గం ప్రజలకి నేరుగా వారి అకౌంట్లు జమ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్ర చరిత్రలో ఇన్ని కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో ఖర్చు పెట్టిన ప్రభుత్వాలు ఏమీ లేవు గడిచిన కాలంలో. ఇవి కాకుండా అభివృద్ధి కూడా అభివృద్ధి కూడా ఏళ్ల తరబడి ముప్పై నలభై సంవత్సరాలు బట్టి లేని రోడ్లకి రోడ్లు వేయించాం, త్రాగునీటి సమస్య పరిష్కారాలు చేశాం, వీధి రోడ్లు వేపి వేయించాం. అలాగే రంపచోడవరంలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టించాం. కొండపోడు భూములు చేసుకునే ప్రతి గిరిజనుడికి కూడా ఈ భూమి మీద అడవి మీద హక్కు కావాలని ఆదివాసీలు ఏళ్ల తరబడి పోరాటాలు చేశారు. ఏ ప్రభుత్వము ఏ ముఖ్యమంత్రి ఇవ్వలే. మొట్టమొదటిసారిగా మన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో సుమారుగా ఈ పదకొండు మండలాలు చూస్తే సుమారుగా పద్దెనిమిది వేల పైబడి పద్దెనిమిది వేల మందికి నలభై ఏడు వేల ఎకరాలు కొండపోడు పట్టాలు ఇచ్చిన ఘనత ఈ ప్రభుత్వం ఉందని కూడా మీ అందరికీ మనం చేసుకుంటూ ఉన్నా. అంతేకాకుండా ఈవేళ కొంతమంది రకరకాలుగా హద్దు మీరి గీత దాటి మాట్లాడుతూ ఉన్నారు. ఎంత మాట్లాడినా ప్రజలు తెలుసు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏంటో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు ఏంటో, అనంతబాబు ఏంటో ఇక్కడ ప్రజలకి అణువణువునో తెలుసు. మారుమూల గిరిజన ప్రాంతానికి పోయినా, మారుమూల గిరిజన గిరిజన ప్రజలను అడిగినా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి కానీ అనంతబాబు గురించి కానీ వాళ్ళందరికీ తెలుసు. వీళ్ళెవరు కూడా హద్దు మీరి, ఎందుకంటే ప్రజాకోర్టులో వాళ్ళు ఢీక్కోలేక, ప్రజాకోర్టులో వాళ్ళు నెగ్గలేక ఏదో ఆరు ఏదో రకంగా మాట్లాడితే మనం గేన్ అవుతామని చూస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు అవివేకులని అంటా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళ యొక్క ఆరోపణలే నాకు ఆశీర్వాదాలు అవుతూ ఉన్నాయి. ప్రజల్లో మరింత కసి పెరుగుతూ ఉంది. వాళ్ళు మాట్లాడుతున్న అసత్యాలకి, వాళ్ళు మాట్లాడుతున్న తప్పుడు ప్రచారానికి, కొన్ని తెలుగు మీడియా పత్రికలు చేసే ఆరోపణలకి ప్రజల్లో మరీ మరింత ఉప్పెత్తు మిగు మిగులుతూ ఉంది. ఈవేళ వచ్చిన నామినేషన్ కోసం జనమే ఒక సాక్షి జనానికి. ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంత ఆదరణ ఉందో. ఈవేళ మన ఎంపీ అభ్యర్థి తనుజారాణి గారు, ఆమె డాక్టర్ గారు, డాక్టర్గా వృత్తి చేస్తూ ఉన్నారు. వృత్తి చేస్తుంటే దానికి ఆ చేస్తున్న వృత్తికి వదిలి ఈవేళ జగన్ గారు పిలుపు మేరకు జగన్ గారు పిలుపు మేరకు ఆమె ఇక్కడికి వచ్చారు. ఈవేళ గతంలో కొంతమందికే ఆమె వైద్యురాలుగా సేవలు అందించేవారు. ఈవేళ యావత్తి పార్లమెంట్లో సుమారుగా ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఏడు నియోజకవర్గాల్లో గిరిజన ప్రజలు చాలా వేలాది మంది, లక్షలాది మంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఇవాళ ఒక ఎంపీగా సేవలంచే దిశగా అడుగులు వేస్తూ ఉన్నారు. రంపచోడవరం నియోజకవర్గం నుంచి అతి భారీ మెజార్టీతో మన తనుజ రాణి గారికి నెగ్గిపోతూ ఉన్నారు. ఎందుకంటే మా లక్ష్యం ఒకటే, గతంలో మెజార్టీ మీద ఎక్కువ మెజార్టీ తెచ్చుకోవాలి, గత మెజార్టీ మీద భారీ స్థాయిలో మెజార్టీ తేవాలని మేము తారాట పడుతూ ఉన్నాం, ప్రజలు కోరుతా ఉన్నాం. మీ తరపున ప్రతి ఒక్కరికి కూడా రాబోయే కాలంలో మరింతగా బాధ్యతగా వ్యవహరించి ఈ ప్రాంత అభివృద్ధి పట్ల కానీ, గిరిజన ప్రజల యొక్క ఆకాంక్షల పట్ల కానీ ముందుకెళ్తాం. మా ఎమ్మెల్యే అభ్యర్థి ధనలక్ష్మి గారిని, మా ఎంపీ అభ్యర్థి తనుజరాణి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించమని మీ ద్వారా కోరుతా ఉన్నాం. Thank you అండి.
నేను డాక్టర్ గుమ్మా తనుజరాణి, అరకు పార్లమెంట్ అభ్యర్థిని. ఈరోజు మేడం గారు నాగులపల్లి ధనలక్ష్మి గారు ఈరోజు నామినేషన్స్ చేశారు. ఈరోజు ఏదైతే జనాల్ని చూస్తున్నామో జన సముద్రంలా ఉంది. ఖచ్చితంగా మన పార్టీనే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే మళ్ళీ వస్తుంది. మళ్ళీ సెకండ్ టైం సీఎంగా మన జగనన్ననే చూసుకుంటాము. ఎందుకంటే మా గిరిజన ప్రాంతంలో జగనన్న గారు చేసిన సంక్షేమ పథకాలే కానివ్వండి, డెవలప్మెంటే కానివ్వండి, ఏదైనా ఇప్పుడు సాలూరులో మనం చూసుకుంటున్నాం ట్రైబల్ యూనివర్సిటీ కానివ్వండి, కురుపాంలో ఇంజనీరింగ్ కళాశాల కానివ్వండి, పాడేరులో మెడికల్ కాలేజ్ కానివ్వండి, మా ప్రాంతంలో కాకుండా ఇంకా రాష్ట్రంలో ఎన్నో పదిహేడు మెడికల్ కాలేజ్ని నిర్మాణ నిర్మాణం జరుగుతుంది. అలానే ఇంకొకసారి మనం ఐదేళ్ల వ్యవధిలోనే మనం ఇంత చేంజెస్, ఇంత అభివృద్ధి చూస్తుంటే ఇంకొకసారి సీఎంగా మన జగనన్న తీసుకో తీసుకొని వస్తే ఇంకా చాలా అభివృద్ధి చే చేసుకో చేసుకోవడానికి వీలుంటుందని నేను ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను.
ఎందుకంటే మీరు మీ జీవితంలో ప్రారంభం ప్రతి గ్రామానికి కూడా నేను చెప్తా ఉన్నా, ప్రతి గ్రామానికి నేను చెప్తా ఉన్నా, గత గడిచిన ఎన్నికల్లో ఉన్నా, అభ్యర్థిస్తా ఉన్నా, అభ్యర్థిస్తా ఉన్నా మన ఎంపీ గారికి భారీ
ఆప్యాయత చూపించారు, హక్కును చేర్చుకున్నారు. మీ ఆశీర్వాదాలతో గత ఐదు సంవత్సరాలు నిజంగా అప్పుడే ఐదు సంవత్సరాలు అయిపోయిందా అనిపిస్తూ ఉంది. ఒక ఎమ్మెల్యేగా కాకుండా మీ ఇంటి బిడ్డగా మీ నియోజకవర్గ పెట్టారు. జగనన్న ఆశీస్సులతో మరొక్కసారి మీ నాయకత్వం ముందుకు వచ్చింది. వైఎస్ఆర్ పార్టీని ఆశీర్వదించండి. ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాలు ఏదైతే గత ఎన్నికలప్పుడు అందుబాటులో మీకు మాటిచ్చాం, మన నియోజకవర్గ ప్రాంతంలో గత నలభై ఏళ్ళుగా జరగనటువంటి.
అందరూ కూడా మీరందరూ ఆశీర్వదించండి. ఒక్క పావుగంట వచ్చేస్తాం. ఎవరి ఎవరి నిమిషాలు
కానీ నామినేషన్.